అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి నలభై ఏడవ భాగం. రచయిత జానకి గారు. అదే ముందు తనని ఉద్యోగం నుంచి తీసేయండి డాడీ అని కోపంగా అరుస్తుంది సోనాలి. ఎందుకు తీసేయాలి, తనేం చేశాడని మురళీకృష్ణ సోనాలితో అంటూ ఉంటే, ఏంటి ఏం చేశాడా? ఏమమ్మా సోనాలి ఆగిపోయావే, చెప్పు ఏం చేశాడు? ఆఫీసులో ఏమైనా ప్రాజెక్టులు వేరే వాళ్ళకు అమ్ముకున్నాడా, లేక రోజుకొక అమ్మాయితో తిరుగుతాడా? అదీ కాక నీలాంటి అందంగా ఉన్న అమ్మాయిల్ని వాడుకొని వదిలేస్తాడా? ఏం చేశాడో చెప్తే నేను ఉద్యోగం నుంచి ఈ క్షణమే తీసేస్తాను. మాటలు రాలేదు కదా సోనాలి. నీకే కదమ్మా, అలాంటి అబ్బాయి గురించి తప్పులెత్తడానికి ఎవరికీ అర్హత ఉండదని నా అభిప్రాయం. ఎందుకో తెలుసా? తను అందరిలాంటి వాడు కాదు. ఒక మనిషికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తాడో అంతే నాకు తెలిసినంత బాగా ఇంకెవరికీ తెలియదు. అందరినీ అలాగే మోసం చేస్తున్నాడు డాడీ అని సోనాలి కోపంగా అంటుంది. ఏం మోసం చేశాడమ్మా? నీకు తెలియదు డాడీ, అతను ఎంత మోసం చేస్తాడో, ఏం చేస్తాడో. ఒక అమ్మాయిని ప్రేమిస్తూ ఇంకొక అమ్మాయికి తాళి కట్టాడు. అవునా? అవును డాడీ. అతను పైగా నేను కూడా తనని ప్రాణం కంటే ఎక్కువగానే ప్రేమించాను. నన్ను కూడా అతను అసలు పట్టించుకోవడమే లేదు డాడీ. అందుకే అతన్ని అలాంటి వాణ్ణి ఏమనాలి? అయితే దేవ్ చాలా పెద్ద మోసగాడే అనమాట. పెద్ద పెద్ద తప్పులే చేశాడమ్మా. సోనాలి తలదించుకుంటూ ఉంటే, డాడీ నేను చెప్తానమ్మా, తన ప్రేమించిన అమ్మాయితో తనతో లేదు అవునా? అలాగే నువ్వు ప్రేమిస్తున్నావన్న విషయం తనకి తెలుసు. ఏ రోజైనా నీతో తప్పుగా బిహేవ్ చేశాడా? లేదు డాడీ. పోనీ ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు, ఒక అమ్మాయిని అంటున్నావు కదా, ఆ అమ్మాయి బాగా రిచ్చా? రిచ్ ఫ్యామిలీ అయి ఉంటుందా? తను కోటీశ్వరుడు అవడానికే పెళ్లి చేసుకుని ఉంటాడు కదా, అవునా సోనాలి అని మురళీకృష్ణ గారు అడుగుతూ ఉంటే సోనాలి మౌనంగా అలా చూస్తూ ఉంటుంది. ఇన్ని తప్పులు చేసిన మనిషిని మనం క్షమించకూడదు, వెంటనే ఉద్యోగం నుంచి తీసేయాలి. ఏమంటావమ్మా సోనాలి, తీసేయమంటావా అని తన వైపే చూస్తూ అడుగుతూ ఉంటే సోనాలి ఏం మాట్లాడాలో అర్థం కాక ఏడుస్తుంది. చూడు సోనాలి, దేవ్ నాకు అన్ని విషయాలు చెప్పాడు. తను ఏ పరిస్థితిలో ఒక అమ్మాయికి తాళి కట్టవలసి వచ్చిందో కూడా చెప్పాడు. ఇంకా నీ ప్రేమ అంటావా? నిన్ను ఎవరైనా ఎందుకు ప్రేమిస్తారు చెప్పమ్మా? నీలో ఒక్క మంచి లక్షణమైనా ఉందా? నీలో ఒక తండ్రిగా ఒక కూతురు ఇలా అనకూడదు, కానీ నేను అంటున్నాను అంటే నువ్వే అర్థం చేసుకో, నువ్వు ఎంతగా దిగజారిపోతున్నావో రోజు రోజుకి అని అంటూ ఉంటే సోనాలి ఏడుస్తూ డాడీ అని అంటుంది. నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదని అనుకుంటున్నావా? డ్రగ్స్ వాడతావు, మందు తాగుతావు, పబ్బులు వెంట తిరుగుతావు, డబ్బు విలువ నీకు అసలు తెలియదు, సిగరెట్తో సహా నువ్వు చేయలేని పని అంటూ ఏమీ లేదు. ఇన్ని లక్షణాలున్న నిన్ను ఏ అబ్బాయినా ఎందుకు ప్రేమించాలి? ఒక్క రీజన్ చెప్పు సోనాలి. నేను నీకంటే ముందే తన ఆఫీసులో జాయిన్ అయినప్పుడే తన బిహేవియర్ చూసి నా కూతురికి ఇలాంటి అబ్బాయి ఇచ్చేస్తే బాగుంటుందని అనుకున్నా. కానీ తను చెప్పిన తర్వాత నేను ఆ విషయం మర్చిపోయాను. నువ్వు ప్రేమ అంటున్నావు. ప్రేమ అంటే అర్థం ఏంటో తెలుసా? మీ అమ్మ చనిపోయినప్పుడు నువ్వు చిన్నపిల్లవి. మీ అమ్మ జ్ఞాపకాలు మర్చిపోకూడదని నేను పెళ్లి చేసుకోలేదు. నీ గురించి నా జీవితం అంతా ఇలాగే ఒంటరిగా ఉండిపోయాను. ఇది ప్రేమ. నీ ప్రేమేంటో తెలుసా? స్వార్థం. నాకు మాత్రమే సొంతం కావాలన్న ఒక్క స్వార్థం. ఎదుటి వాళ్ళు ఏమైపోతే నాకేంటి అనుకునే స్వార్థం. అది ప్రేమ కాదు. చూడు సోనాలి, ప్రేమ అందరూ ప్రేమిస్తారు. కానీ అది కొందరికి మాత్రమే దక్కుతుంది. దక్కలేదని మనం యుద్ధాలు చేయలేం. పైగా దేవ్ చేసిన పనికి నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఒక మానసిక స్థితిలో ఉన్న ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తనకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చాడు. అలాంటి వ్యక్తి చేసుకున్నందుకు ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. నీవు దురదృష్టవంతురాలివి అంతే సోనాలి అని అక్కడి నుంచి మురళీకృష్ణ వెళ్ళిపోతాడు. ఏంటి ఉదయాన్నే బ్యాండ్ బాచి నా ఫ్లైట్కి వచ్చేసింది అని అంటుంటే, ఏంట్రా మేము బ్యాండ్ బ్యాచా వాయించుకునే వాళ్ళలాగా కనిపిస్తున్నామని నరేంద్ర, గణేష్, భాస్కర్ అంటూ ఉంటే, మీరు ముగ్గురు నా మీద దాడి చేయడానికి ఉదయాన్నే వచ్చేసారా అని నవ్వుతూ అంటాడు దేవ్. మరి ఆఫీస్కి పోకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చారా? ఎందుకు వచ్చామంటే ఆఫీస్కి ఇన్నాళ్ళు నడవడం లేదు సార్, ఎవరికి వాడు పెద్ద హీరోలా పోజ్ కొడుతున్నారు, మీరు ఒకసారి దర్శనమిస్తే బాగుంటుందనే వచ్చామని భాస్కర్ కోపంగా అంటాడు. మరి మీరేం చేస్తున్నారు అని కోపంగా దేవ్ అంటాడు. మా మాట వాళ్ళు వినడం లేదు సార్, వాళ్ళలాగే మేం కూడా ఎంప్లాయీస్ అని సమాధానం చెప్తున్నారు దేవ్. కానీ ఎండి సార్ కానీ వస్తేనే మేము సమా సమాధానం చెప్తామంటున్నారు సార్ అని దీర్ఘం పలుకుతూ అంటాడు భాస్కర్. నేను ఆఫీస్కి రావడానికి కుదరదు, రాకపోతే ఎలాగా అని భాస్కర్ అంటూ ఉంటే దేవ్ బిందుని ఎవరు చూసుకుంటారు? అందుకే సార్ మీరు ఇలాంటి మాటలు చెప్తారని అమ్మా అని భాస్కర్ పిలుస్తూ ఉంటే బయట ఉన్న ఒక ఆమె లోపలికి వచ్చి దండాలయ్యా అని అంటుంది. ఎవరు అని దేవ్ కళ్ళతోనే అడుగుతాడు భాస్కర్. ఈమె బిందుని చూసుకోవడానికి ఒక పని మనిషిని తీసుకొచ్చాం సార్, అవంతి పంపించిందని భాస్కర్ అంటాడు. ఆమెకి సుమారు యాభై సంవత్సరాల పైనే ఉంటుంది. తన ముందు మాట్లాడకూడదని అమ్మ వంట రూమ్కి వెళ్ళి నలుగురికి టీ పెట్టు అని దేవ్ అంటాడు. అలాగే బాబు అని అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతుంది. తను వెళ్ళిన తర్వాత నేను పని మనిషి కావాలని మిమ్మల్ని అడిగానా అని కోపంగా అంటాడు. మీరు అడగరు సార్, కానీ బాస్ అదే మన ఎండి గారు మీ మీద చాలానే నమ్మకం పెట్టుకొని ఉన్నారు సార్. ఇప్పుడు ఆయన కూడా వచ్చేసారు, చాలా లెక్కలు తేల్చాలి సార్. మీరు ఇలా బిందుతోనే ఉండిపోతే ఆఫీసు దివాలా తీస్తుంది సార్ అని భాస్కర్ కూడా నొక్కి పలుకుతూ చెప్తాడు. గణేష్, నరేంద్ర ఇద్దరికీ నవ్వొచ్చేస్తుంది ఆ మాటలకి. మేము ఇక్కడ ఏమీ కామెడీ చేయడం లేదు సార్.
మీరలా నవ్వడానికి అని భాస్కర్ కోపంగా అంటాడు. ఒరేయ్ ఎందుకురా నీకంత కడుపు మంట అని అంటాడు దేవ్ అతన్నే చూస్తూ. నవ్వు కూడా ఒక కలేరా, ఏ నీకెలాగూ నవ్వడం రాదు కదా, మమ్మల్నైనా నవ్వుకొని అని నరేంద్ర అంటూ ఉంటే పిచ్చోళ్ళు అందరూ నాకే తగులుతారని భాస్కర్ కోపంగా అంటాడు. వారి మీద ఎందుకురా అంతలా అరుస్తావు, నా మీద కదా నీ కోపం అని దేవ్ అంటూ నా మీద అరు, నేను భరిస్తాను అంటూ ఉంటే మిమ్మల్ని ఎందుకంటాను సార్, మీరు చాలా గొప్పవారు, మిమ్మల్ని అనేంత అర్హత మాకెక్కడుంది సార్ చెప్పండి. ఉంటే ఎక్కువ చేస్తున్న భాస్కర్ ఆపు ఇంకా, అయ్యగారు టీ తీసుకొచ్చాను తాగండి పని మనిషి అంటూ ఉంటే మీ పేరేంటమ్మా అని అడుగుతాడు దేవ్. నా పేరు గౌరమ్మ బాబు అని చెప్తుంది పని మనిషి. అవునా సరే, ఇంట్లో పనులన్నీ భాస్కర్ బాబు చెప్పారు బాబు, నేను మీ భార్యని నా కూతుర్లా చూసుకుంటాను అని చెప్తా ఉంటే thanks so much అమ్మా. నాకెందుకు బాబు thanks అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆమె. భాస్కర్ చాలా thanks రా నన్ను అర్థం చేసుకున్నందుకు ఇంత త్వరగా అని రా ఆఫీస్కి అని అంటూ ఉంటే ఇప్పుడా నేను రేపు వస్తాను, ఏ రేపేమైనా ముహూర్తం పెట్టుకున్నావా ఏంటి ఆఫీస్కి రావటానికి అని అంటూ భాస్కర్ కాస్త కోపంగా అంటూ ఉంటే బిందుకి తనెవరో కూడా తెలియదు కదరా, అలా ఎలా నేను వచ్చేస్తాను, తను భయపడుతుంది కదరా, నేను రేపు వస్తానులే అని దేవ్ నచ్చ చెప్పాలని చూస్తూ ఉంటాడు. ఇలా అంటున్నానని నేను ఏమీ అనుకోకరా, అక్కడికి గౌరమ్మ వస్తుంది. ఏంటమ్మా అని దేవ్ అడుగుతూ ఉంటే మీరు ఆఫీస్కి వెళ్ళండి బాబు, అమ్మగారిని నేను చూసుకుంటాను. సరే అయితే నేను బిందుతో చెప్పేసి బయలుదేరుతాను, అంతగా కూర్చోండి అని అక్కడి నుంచి దేవ్ వెళ్ళిపోతాడు. బెడ్ మీద కూర్చున్న బిందుని చూసి బిందు ఆ చెప్పు దేవ్. ఏంటి బిందు పక్కకెళ్ళి కూర్చొని ఆమె తల మీద చేయి వేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి, చాలా వర్క్ ఉంది. అవునా, మరి నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా అని అడుగుతూ ఉంటే బిందు నీకోసం ఒక అమ్మని తీసుకొచ్చాను, తన పేరు గౌరీ, నీకేం కావాలన్నా తనతో చెప్పు, అన్నీ చూసుకుంటుంది. నువ్వు మాత్రం అస్సలు బయటికి వెళ్ళకు, ఇంట్లో వస్తువులేవి పాడు చేయకు, ఇప్పుడు ఎంత మంచిగా ఉన్నావో అలాగే ఉండాలి, అన్నీ టైంకి తినాలి. మీకేమైనా బోర్ కొడితే ఇదిగో ఫోన్, నా నెంబర్ ఒకటే ఉంది ఇందులో, నాకు ఫోన్ చేసి మాట్లాడు, ఓకేనా అని చెప్తాడు. సరే అని తల కిందకు పెట్టుకొని ఉంటే నీకు ఇష్టం లేదా నేను ఆఫీస్కి వెళ్ళడం చెప్పు బిందు, మరి నువ్వు వెళ్ళిపోతే నేను ఒంటరిగా ఉండిపోతాను కదా అని దేవుని చూసి అంటుంది. నిన్ను చూసుకోవడానికి గౌరమ్మని వచ్చింది కదా, నువ్వు టైంకి తిని చక్కగా ఉంటే నేను ఆఫీస్కి వెళ్తాను, లేదంటే చెప్పు మానేస్తానని దేవ్ అంటూ ఉంటే బిందు వద్దు, నా వల్ల నువ్వు ఆఫీస్కి మానకు, నువ్వు నేను జాగ్రత్తగా ఉంటాను, నిజంగానా అని దేవ్ అడుగుతూ ఉంటే నిజంగా, కానీ త్వరగా వచ్చేయి, లేకపోతే నాకు భయం వేస్తుంది. సరే నేను త్వరగానే వచ్చేస్తాను, నాకు తెలుసు నువ్వు టైంకి తినాలి, ఏమీ పాడు చేయకూడదు అంతే కదా. అవును సరే నేను అలాగే ఉంటా, గుడ్ గర్ల్ అయితే నేను ఇప్పుడే వస్తాను. కొద్ది సమయం తర్వాత బిందు దేవ్ని అలా చూసి ఆశ్చర్యపోతుంది. నువ్వేనా నోరు తెరిచి అలా ఉండిపోతే ఉంటే దేవ్ నవ్వుతూ ఏంటి నోరు అలా తెరిచి ఉండిపోయావు అని అంటాడు. బిందు నువ్వు నిజంగా చాలా అందంగా ఉన్నావు తెలుసా, ఈ డ్రెస్లో నా దిష్టే తగిలేలా ఉంది నీకు అని అంటుంది. హ్యాండ్సమ్ లుక్తో దేవ్ ఆ సూట్లో అలా చూస్తే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మళ్ళీ ఎన్నాళ్ళకు రా నిన్ను ఇలా చూసాం అనుకుంటూ ఉంటారు ఆ ముగ్గురు. బిందుని బయటకు తీసుకొచ్చి గౌరమ్మ అని పిలుస్తాడు. ఆ బాబుగారు చెప్పండి. బిందు జాగ్రత్త, మరి టిఫిన్ నేను ఆఫీస్లో తినేస్తాను, తనకి టిఫిన్ పెట్టు, చాలా టైం అయిపోయింది. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే బిందు దగ్గర ఫోన్ ఉంది, నా నెంబర్ మాత్రమే తన ఫోన్లో ఉంది, ఫోన్ చేయి గౌరమ్మ మర్చిపోకు. అలాగే బాబు చేస్తాను. బిందు మరి వెళ్ళిరానా? సరే అన్నట్టు తలూపుతుంది. తలూపడం కాదు నోటితో చెప్పు. సరే దేవ్ వెళ్ళిరా అంటుంది. సరే అయితే బాయ్ అని చెప్పేసి వాళ్ళ నలుగురు బయటకు వస్తారు. పక్క ఫ్లాట్లో ఉన్న ఒక ఆమె వావ్ సూపర్గా ఉన్నాడు హీరో అనుకుంటుంది. ఎప్పుడూ చూడలేదే, అయినా బయటికి వస్తేనే కదా చూస్తాం అని ఇంకొక అమ్మాయి అనుకుంటుంది. నలుగురు లిఫ్ట్ ఎక్కి కింద ఫ్లోర్కి వెళ్తారు. అమ్మ బిందు టిఫిన్ చేద్దు కానీ రామ్మ అంటే నాకు ఆకలిగా లేదు గౌరమ్మ అని అంటుంది బిందు. అలా అంటే దేవుబాబు బాధపడతారు, ఇప్పుడే కదా చెప్పి వెళ్ళారు. సరే అయితే పెట్టు అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని రెండు చేతులు బుగ్గ మీద వేసుకొని కన్నీరు పెట్టుకుంటుంది. వాసు నాతో లేడు, ఇప్పుడు దేవు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు, నాకు ఒంటరిగా ఉండాలనిపించడం లేదు, నన్ను కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా అని మనసులో బాధపడుతూ ఉంటే గౌరమ్మ వచ్చి టిఫిన్ పెడుతుంది. మరి నువ్వు తినవా అని అడుగుతుంది బిందు. నేను తర్వాత తింటాలేమ్మా, ముందు మీరు తినండి. అలా కాదు నువ్వు కూడా కూర్చో, నాతో పాటే ఇద్దరం కలిసి తిందాం అంటుంది బిందు. మీరు గొప్పోళ్ళమ్మా, నేను తర్వాత తింటానని చెప్తున్నాను కదా. ఆకలికి చిన్న పెద్ద అని ఏదీ ఉండదని దేవ్ చెప్పాడు. ముందు ఇప్పుడు కూర్చొని తింటావా లేదా, లేదంటే దేవుని పిలుస్తాను అంటుంది బిందు. కథ ఇంకా ఉంది. మరి ఈ వచ్చిన ఈ గౌరమ్మ మంచామేనా? దేవ్ బిందులని కలపటానికి ఏమైనా సహాయం చేస్తుందా, లేదా ఏమైనా విడిపోవటానికి ప్రయత్నం చేస్తుందా? అసలు దేవ్ ప్రేమించిన అమ్మాయి ఎవరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.